రుద్రారం గణేష్ గడ్డ దేవాలయం హుండీ ఆదాయాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇన్స్పెక్టర్ రంగారావు ఆధ్వర్యంలో లెక్కించిన ఆలయ కమిటీ సిబ్బంది.
సంగారెడ్డి జిల్లా రుద్రారం గణేష్ గడ్డ దేవాలయం హుండీ ఆదాయాన్ని ఆలయ కమిటీ సేవ కమిటీ భక్తుల ఆధ్వర్యంలో లెక్కించిన ఆలయ కమిటీ నిర్వాహకులు. ఈ సందర్భంగా ఈవో లావణ్య మాట్లాడుతూ డెబ్బై ఎనిమిది రోజుల హుండీ ఆదాయం ఇరవై ఐదు లక్షల అరవై ఒక్క వేల ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు వచ్చిందని తెలిపారు. ఇక ఈ ఆదాయాన్ని ఆలయం అభివృద్ధికి ఉపయోగిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా ఈవో లావణ్య, చైర్మన్ హరిప్రసాద్ రెడ్డి, ధర్మకర్తలు, ఆలయ సిబ్బంది ఈశ్వర్, సుధాకర్, ఏవో చైర్మన్, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు లావణ్య. నేను శ్రీ గణేష్ దేవస్థానం రుద్రారం కార్యనిర్వహణాధికారి. ఈరోజు గణేష్ దేవస్థానంలో హుండీల లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఇటు కార్యక్రమంలో మా చైర్మన్ హరిప్రసాద్ రెడ్డి గారు, మా ధర్మకర్తల మండలి సభ్యులు, దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ రంగారావు గారు వారి పర్యవేక్షణలో ఈరోజు హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఇందులో అనేక మంది భక్తులు, గ్రామ పెద్దలు, సేవా సమితి, గ్రామ ప్రజలు అందరూ కూడా పాల్గొన్నారు. ఇది డెబ్బై ఎనిమిది రోజులకు గాను నోట్లు ఇరవై మూడు లక్షల నాలుగు వేల ఎనభై ఆరు రూపాయలు నమోదైంది. తర్వాత కాయిన్స్ వచ్చేసి ఒక లక్ష నలభై రెండు వేల ఆరు వందల ఇరవై ఆరు రూపాయలు నమోదైంది. మొత్తం కలిపి ఇరవై నాలుగు లక్షల నలభై ఆరు వేల ఏడు వందల పన్నెండు రూపాయలు. అన్నదానం హుండీ సపరేట్గా లెక్కించడం జరిగింది. దానికి గాను ఒక లక్ష పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఏడు రూపాయలు నమోదైంది. ఈ డెబ్బై ఎనిమిది రోజుల హుండీ ఆదాయం వచ్చేసి ఇరవై ఐదు లక్షల అరవై ఒక్క వెయ్యి ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలుగా నమోదైంది. ఈసారి గణనీయంగా గత హుండీ లెక్కింపుతో పోల్చుకుంటే ఈసారి గణనీయంగా హుండీ లెక్కింపు జరిగింది. బాగా పెరిగింది కూడా, భారీగా నమోదు చేసుకుంది. Thank you.
ఈరోజు హుండీ లెక్కింపడం జరిగింది. డెబ్బై ఎనిమిది రోజులకు గాను ఇరవై ఐదు లక్షల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు రావడం జరిగింది. ఎంతో సంతోషకరంగా ఉంది. ఇంతకుముందు వంద రోజులకు వచ్చేసి ఇరవై ఎనిమిది లక్షల వరకు హుండీ ఆదాయం పెరగడం, ఈ డబ్బునంతా దేవాలయ అభివృద్ధికి ఉపయోగిస్తామని చెప్పడం జరుగుతుంది. ధన్యవాదాలు.